హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నారాయణరావు అక్షయ తన దగ్గరికి ఎలా చేరిందో అన్ని కూడా వివరాలు చెప్తూ, ఆ రోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే గర్భగుడిలో తలుపులు మూసి ఉండగా అక్షయ అక్కడ చేరుకుంది. అది నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంది. అమ్మవారి అంశతో పుట్టిన వారికి ఏదైనా సాధ్యమే కదా అని అనుకున్నాను. అక్షయ పనులు, అక్షయ శక్తులు చూసిన తర్వాత ఎవరో గొప్పింటికి సంబంధించిన కారణ జన్మురాలు అయి ఉంటుంది అని అనుకున్నాను. ఆ వంశం మాత్రమే కాదు, అక్షయకి జన్మనిచ్చిన ఆ తల్లి కూడా ఎంతో అదృష్టవంతురాలు అయి ఉంటుంది అని నారాయణరావు అంటూ ఉండగా, ఆ అదృష్టవంతురాల్ని నేనే అని అవని అనగానే నారాయణరావు అలాగే చెట్టు దగ్గర నుంచి వింటూ ఉన్న అక్షయ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏమంటున్నావమ్మా నువ్వు అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అవును, మీరు చెప్పిన వివరాల ప్రకారమే దసరాకి ముందు రోజు మా పాప మాకు దూరమైంది. మా ఎంక్వైరీ ప్రకారం ఈ గుడిలోకి రాత్రి సమయంలో చేరుకుంది అని అవని చెప్తూ ఉండగా, మీరు అన్నది నిజమని నమ్మటానికి సాక్ష్యం ఏంటమ్మా అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి ప్రత్యక్షంగా చూసిన ఒక సాక్షి మాకు ఇదంతా చెప్పాడు. ఆయన ఒక భిక్షగాడు కాదు, ఇటు పిచ్చివాడు కాదు, ఎవరూ లేనివాడు, మా పాలిట వరంలా కనిపించి మాకు చెప్పవలసిన నిజాలన్నీ చెప్పాడు అని అవని ఆ బెచ్చగాడు వాళ్ళకి చెప్పిన వివరాలన్నీ కూడా చాలా విషయాలను మేము పరిశీలించుకొని ఫైనల్ గా మీ దగ్గరికి వచ్చాం. ఇప్పుడు మా అనుమానాలకి, మా ప్రయత్నాలకి సమాధానం దొరికింది. అక్షయ ఎవరో కాదు, మాకు పుట్టిన బిడ్డే అని అవనిశేఖర్ ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. అంతలో అక్షయ కూడా చాలా హ్యాపీగా సంతోషపడుతూ ఉండగా, మా బిడ్డను మా కళ్ళ ముందు ఉంచుకొని ఇన్ని రోజులు గుర్తించలేకపోయామా నారాయణరావు గారు? మీరు అక్షయకు గుడిలో నామకరణం చేసినప్పుడు నేను ఉన్నాను. ఆ రోజు అక్షయ పేరుని మొదట పలికింది నేనే. నేను నా కూతురు కోసం చిన్నప్పుడు ఫ్రాక్ కుట్టాను. అది ఈ రోజు అక్షయ దగ్గర ఉంది. ఇదంతా ఎంత విచిత్రమో కదా అని అవని అడుగుతుండగా, నాకు అంత అయోమయంగా ఉందమ్మా అని నారాయణరావు అంటుంటే, ఇన్ని రోజుల తర్వాత ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు? అక్షయ మా కూతురని మీ నోటితో ఒక్క మాట చెప్పండి చాలు అని అవనిశేఖర్ అడుగుతుండగా, ఇక నారాయణరావు ఆలోచించుకొని, మీరు చెప్పినవి నేను చెప్పినవి చాలా దగ్గరగా ఉన్నాయమ్మా, అక్షయ మీ పాప అని నాకు అనిపిస్తుంది అని నారాయణరావు అనగానే, ఇక అవనీశేఖర్ ఇద్దరు పట్టరాని సంతోషంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా, అందులో అక్షయ కూడా సంతోషంగా మేడం అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా, ఇక అవని శ్రీకర్ కూడా అక్షయ అని పరిగెత్తుకుంటూ దగ్గరకు వెళ్లి అక్షయ అని తన బిడ్డని తనివి తీరా చూసుకుంటూ అవని చాలా సంతోషపడుతూ ఉండగా, నేను అంతా విన్నాను మేడం, మీరే నా తల్లిదండ్రులని నేను నమ్ముతున్నాను అని అక్షయ అనగానే, ఇక వెంటనే అవని అక్షయ చాలా సంతోషంతో అక్షయకి ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది. శ్రీకర్ కూడా అక్షయాన్ని చేసుకుని ముద్దులు పెడుతూ ఉంటాడు. నారాయణరావు వాళ్ళిద్దరిని అలా చూస్తూ చాలా హ్యాపీగా సంతోషపడుతూ ఉండగా, మీరే నా తల్లిదండ్రులు అని నేను ఊహించలేకపోయాను మేడం అని అడుగుతుండగా, ఇంకా మేడం ఏంటమ్మా, నన్ను అమ్మా అని పిలువమ్మా అని అవని అడగగానే అమ్మా అని అక్షయ పిలుస్తూ ఉంటుంది. ఇక అవని ఇంకొకసారి పిలువమ్మా అని అడుగుతుండగా అక్షయ అమ్మా అని పిలవగానే అమ్మవారి శక్తి వల్ల ఆకాశంలోంచి ఒక మెరుపు లాంటిది వచ్చి అవని గుండెల్లో గుచ్చుకుంటుంది. అవని అక్కడికక్కడే కింద పడి చనిపోతుంది. నారాయణరావు, శ్రీకర్, అక్షయ ముగ్గురు అవనిని పట్టుకొని ఏడుస్తూ, శ్రీకర్ అవనిని పట్టుకొని చెక్ చేస్తూ ఉంటాడు. అవని చనిపోయిందని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతూ అవని అని పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇక సీన్ కట్ చేస్తే నారాయణరావు తను అక్షయ వాళ్ళ కూతురని చెప్పగానే ఇలా జరుగుతుందని ఊహించుకొని తన చేతిలో ఉన్న పళ్ళాన్ని ఒక్కసారిగా కింద పడేసి అలా జరగకూడదు అని చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. నారాయణరావు గారు ఏమైంది అని అవనీశేఖర్ అడుగుతూ ఉంటారు. నారాయణరావు ఉలిక్కి పడుతూ చుట్టూ బిత్తర బిత్తరగా చూస్తూ ఉండగా ఏమైందో చెప్పండి, అక్షయ మా కూతురే కదా, ఒక్క మాట చెప్పండి. తను డెలివరీ అయిన హాస్పిటల్ దగ్గర నుంచి ఒక్క విషయం ఎంక్వైరీ చేసుకుంటూ చాలా విషయాలు తెలుసుకున్నాం, అక్షయ మా కూతురే అని అవనీశేఖర్ అడుగుతుండగా ఏంటి విచిత్రం, అక్షయ తల్లిదండ్రులు అవని వల్ల, అవని ఎంతటి అదృష్టవంతురాలు, కానీ ఈ సమయంలో నేను నిజం చెప్పడం వల్ల అక్షయ అమ్మ అని పిలవటం వల్ల అవని ప్రాణానికే ప్రమాదం అని నారాయణరావు మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా చెప్పండి అక్షయ మా కూతురే అని చెప్పండి అని ఇద్దరు అడుగుతుంటారు. ఇక నారాయణరావు చాలా టెన్షన్ పడుతూ అలా ఆలోచిస్తూ ఉండగా అందులో అమ్మవారి దగ్గర ఉన్న దీపం కుంది కింద పడిపోతుంది. దాంతో నారాయణరావు పరిగెత్తుకుంటూ అమ్మ అమ్మ పాహిమాం పాహిమాం లక్ష్మం లక్ష్మం అని ఆ కుందులు పైకి లేపి అమ్మ తల్లి అయ్యో అని చాలా కంగారు పడుతూ ఉంటారు. నారాయణరావు గారు గాలికి పడిపోయినట్టున్నాయి, మీరు కంగారు పడకండి అని శేఖర్ చెప్తూ ఉండగా అంతలో అమ్మవారు గతంలో నారాయణరావుని ఆ బిడ్డ తల్లిని అమ్మ అని పిలిచిన ఎడల తల్లికి ప్రాణగండం తప్పదు అని హెచ్చరించిన విషయాన్ని తలుచుకు ఇవి గాలికి పడిపోలేదు, అమ్మవారు నన్ను ఈ విధంగా హెచ్చరించింది అని నారాయణరావు అనుకుంటూ ఉండగా అక్షయ్ గురించి చెప్పండి నారాయణరావు గారు, అక్షయ మా కూతురే అని నమ్ముతారా అని అడుగుతూ ఉండగా కాదు బాబు, అక్షయ మీ కూతురు కాదు, అక్షయ మీ కూతురు అని మీరు అనవసరంగా భ్రమపడ్డారు, మీరు తెలుసుకున్న ఆధారాలు మిమ్మల్ని తప్పుదోవ పట్టించింది. అక్షయ వాళ్ళమ్మ బ్రతికే ఉంది, ఓ రోజు ఆమె నన్ను కలిసింది, తన ఆర్థిక పరిస్థితి బాలేనందున గుడిలో వదిలిపోవాల్సి వచ్చిందని నా దగ్గర కన్నీటి పర్యంతమైంది. అక్షయ ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కూతురు కాదు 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 అని నారాయణరావు పెద్దగా అరుస్తూ ఉండగా అవనీశేఖర్ షాక్ అయిపోతూ అబద్ధం, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు మా దగ్గర నిజాలు కావాలనే దాస్తున్నారు, అంత అవసరం ఏమొచ్చింది నారాయణరావు గారు అని ఇద్దరు అడుగుతుండగా అక్షయకి నిజంగా మీరే తల్లిదండ్రులు అయితే నేను సంతోషిస్తాను కదమ్మా, దాచుకోవాల్సిన అవసరం నాకేమొచ్చింది అని అడుగుతుండగా అక్షయకి నిజంగా తల్లి ఉండుంటే మీరు ఆమె దగ్గరికి పంపించి ఉండేవాళ్ళు కదా అని శేఖర్ అడుగుతుండగా ఆమె తన పరిస్థితులు చక్కబడిన తర్వాత తీసుకువెళ్తాను అని చెప్పింది. అప్పటి వరకు నా దగ్గర పెంచమంది, అప్పటి నుంచి తను రావటం మానేసింది, ఎక్కడుందో వివరాలేంటో నాకేమీ తెలియదు, అందుకనే ఈ విషయం నేను అక్షయ్ దగ్గర కూడా ఏ రోజు చెప్పలేదు, దయచేసి మీరు చెప్పకండి. అక్షయ్ మీ కూతురంటే నాకు సంతోషమే కానీ అక్షయ్ అయితే మీ కూతురు కాదు కాదు, మీ కూతురు వేరే పాప అయి ఉంటుంది అని చెప్పేసి నారాయణరావు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అవని ఎంతో ఆశతో వచ్చాను బావా, ఈ ఆశ కూడా దూరం అయిపోయింది, నా కూతురు ఎక్కడుంది బావా అని శేఖర్ అవని ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఇంటి దగ్గర అక్షయ పూల చెట్లకి నీళ్లు పోస్తూ ఉండగా అంతలో సౌరి వచ్చి ప్రసాదకి ఔషధం తయారు చేసిన ఇచ్చిన విషయాన్ని తలుచుకుంటూ నిన్ను అందరూ పొగిడినందుకు తెగ సంబరపడిపోతున్నట్టున్నావు, అందరూ ఆకాశానికి ఎత్తినా నువ్వు మాత్రం నా దృష్టిలో ఎప్పుడూ పని పిల్లవే అని శౌర్య అంటూ ఉండగా నేను నీకు నచ్చాలి అంటే నేనేం చేయాలి శౌర్య అని అక్షయ అడగగానే ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి, వెళ్ళిపోతావా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. రావాల్సిన సమయంలో వచ్చాను, పోవాల్సిన సమయంలో పోతాను అని అక్షయ చెప్తూ ఉండగా ఎక్కడికి పైకా, నువ్వు అన్న మాటకి అర్థం అదే అనిపించింది అని శౌర్య అంటూ ఉండగా అంతలో కొంతమంది పిల్లలు వచ్చి శౌర్య బయటకు వెళ్ళి ఆడుకుందామా అని అడుగుతూ ఉంటారు. వెళ్దాం అని శౌర్య అంటుంది. ఏం చేస్తున్నావు, మీ పన్నమ్మాయితో పనులు చేస్తున్నావా అని తన ఫ్రెండ్స్ అడుగుతుండగా, అవును అన్నం దొరకాలంటే పనులు బాగా చేయాలి కదా అని శౌర్య అంటుంది. నువ్వేమో ఈ అక్షయ అనాథ అన్నావు, మీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి సొంత మనిషిలా ఫీల్ అయిపోతుందంట అని అడుగుతూ ఉంటారు. అప్పుడప్పుడు అలా బిల్డప్ ఇస్తుంది, నేనే కొమ్ములు విరుస్తూ ఉంటాను అని శౌర్య అనగానే, నేనైతే ఎప్పుడో బయటకు గెంటేసి ఉంటదని అని తన స్నేహితురాలు అంటుంటే, నేను చాలా సార్లు పొమ్మన్నాను, సిగ్గు లేకుండా ఉంటుంది, నేను ఎన్ని తిట్టినా పౌరుషం లేకుండా పడుంటుంది, మరొకరైతే ఎప్పుడో మా ఇంటి నుంచి బయటికి పోయేవారు, ఇది మాత్రం మా ఇంటికి పట్టిన సున్నంలా అతుక్కుపోయింది అని శౌర్య వాళ్ళందరి ముందు చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అక్షయ ఏడుస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు లేకపోతే ఏదైనా అనాథ శరణాలయానికి పోవచ్చు కదా అని అందరూ అడుగుతుండగా, మా అవని పిన్ని సపోర్ట్ చూసుకుని మరీ రెచ్చిపోతుంది, మా పిన్ని కూతురు వచ్చేంత వరకు దీని ఆటలు సాగుతాయి, ఆ తర్వాత బయటకు పోక తప్పదు, అప్పుడు అనాథ శరణాలయానికైనా పోవాలి, లేక దీనికి ఒక తాతున్నాడు ఆ ముసలాడి దగ్గరికైనా పోవాలి, పదండి మనం వెళ్ళి ఆడుకుందాం అని అంటూ అక్షయాన్ని చూస్తూ నవ్వుతూ వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిసి శౌర్య వెళ్తూ ఉంటుంది. ఈ అక్షయ కన్నీళ్లు పెట్టుకుంటూ నా విషయం తాతయ్య దగ్గరికి వెళ్ళి తేల్చుకుంటా అని వెంటనే అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహార్ కారు దిగి డబ్బులు తీసుకొని కావేరిని పట్టుకొని ఎంత డబ్బైనా సరే ఇచ్చి అక్షయ్ని మా ఇంటి నుంచి బయటికి పంపించేయాలి, అక్షయ్ని పంపించేస్తేనే అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి అని నిహారిక కావేరి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి అనుకుంటూ ఉండగా అంతలో నారాయణరావు ఇంట్లోకి వెళ్ళి శాంత శాంత తొందరగా నీకు ఒక విషయం చెప్పాలి అని ఇల్లంతా కూడా శాంత కోసం ఎత్తుకుతూ ఉంటాడు. అంతలో నిహారిక నారాయణరావు గారికి కనిపించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక నారాయణరావు ఇంట్లో శాంత లేకపోవడం దేవుడి దగ్గరికి వెళ్ళి అమ్మ అని దండం పెట్టుకుంటూ ఉంటాడు. అంతలో నిహారిక అక్కడికి వచ్చి ఎవరి అలికిడి లేదేంటి, ఇంతకీ ఈ కావేరి ఉందా లేదా అని అలా చూడగా నారాయణరావు పూజ గది ముందు చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక నిహారిక అలాగే చూస్తూ ఉంటుంది. ఇక నారాయణరావు, అమ్మ గుడిలో జరిగింది ఇంకా నాకు నమ్మబుద్ధి కావట్లేదు, అక్షయ విషయంలో అంత పెద్ద నిజం తెలుస్తుందని నేను ఇంకా ఊహించలేదమ్మా, నేను ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్నా అక్షయ తల్లిదండ్రుల గురించి నిజం తెలియజేస్తావని అనుకోలేదు తల్లి అని నారాయణరావు అమ్మవారితో చెప్తూ ఉండగా, అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిసిపోయిందా, అయితే అక్షయని ఇంటి నుంచి మరీ సులభంగా బయటికి గెంటేయచ్చు అనమాట అని నిహారిక అనుకుంటూ ఉండగా, అక్షయ తల్లిదండ్రులు ఎవరో అనుకుని ఇన్నాళ్ళు అనుకున్నాను, అక్షయాన్ని కన్నవాళ్ళు అవని శిఖర్లే అని నేను కల్లో కూడా అనుకోలేదు అని నారాయణరావు అమ్మవారి ముందు అంటూ ఉండగా, ఇక నిహారిక ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్షయాని కన్న కూతుర్లా చూసుకుంటున్నా అవని శేఖర్లే నిజమైన తల్లిదండ్రులు అని నేను అస్సలు ఊహించలేకపోయాను. వాళ్ళు సేకరించిన ఆధారాలతో నా దగ్గరికి వచ్చి అక్షయ మా కూతురే కదా అని వాళ్ళు నన్ను నిలదీసి అడుగుతుంటే అక్షయ మీ కూతురు కాదు అని నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని నారాయణరావు బాధపడుతూ ఉంటాడు. ఇక నిహారిక మాత్రం షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటుంది.